Guess the song.
నవరి గజలు ఎత్తుగొలుసులు ముక్కు పుడకలు నడుము సన్న నాగరాలు.
Okay, next.
డోల డోల దిల్ జర జర.
నాకు ఒక్క ముక్క అర్థం కాలే, క్లియర్ గా చెప్పు.
స్టార్ట్ చేద్దామా?
Hi ma'am.
Hi.
ఏం పేరు?
వైష్ణవి. హేమ. లావణ్య.
రిషిత.
చంద్రిక.
సుచరిత.
ప్రియా.
ఏం లేదు, మేము Challaga Undu Mawa యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చాము. సో ఒక ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతాం, అందులో త్రీ గ్రేట్ టాస్క్ చెప్తావు చాక్లెట్, ఓడిపోతే చిన్న ఫైవ్ టాస్క్. ఓకేనా?
ఓకే.
ఓకే ఓకే ఓకేనా? <laughs> ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసరికి guess the animal.
Office animal tiger.
అవురే,
tiger.
Tiger. Next వచ్చేసరికి ఇది గెస్ the animal.
వంటి వంటి.
ఒంటె.
Right answer. ఒంటి ఒంటే. నెక్స్ట్ వచ్చేసరికి ఇది guess the animal.
Potato chips. Sorry,
అది యానిమల్, అది చిప్ కాదు.
Potato chips.
Animal.
Tie house.
అంటే తెలుగులో ఏమంటారు?
బంగాళదుంప.
ఓకే,
బంగాళదుంప.
బంగాళదుంప అంటారు మరి.
Bengal tiger.
Right answer. Okay, next వచ్చేసరికి మీకు ఒక సాంగ్ లో ఒక చిన్న బిట్ వినిపిస్తాను, సాంగ్ అనుకోవాలి.
Rowdy rowdy.
Yeah.
రా మనం లాంగ్ డ్రైవ్ పోదాం, ఊరమాసు స్టెప్పే వేద్దాం.
నెక్స్ట్.
చిట్టి నీ నవ్వంటే
లక్ష్మీ పటాసే.
చిట్టిని నవ్వంటే లక్ష్మీ పటాసే.
Okay, next. Guess.
కొంచెం లేటెస్ట్ సాంగ్.
మూడు అని చెప్పావు.
సూర్యవంశం.
దానికి ముందు చెనక్కాయలు.
హాయ్ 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 నువ్వు నాకు నచ్చావు.
ఓకే, థర్డ్ క్వశ్చన్ వచ్చేసరికి ముట్టుకుంటే ముడుచుకుంటుంది, పట్టుకుంటే గుచ్చుకుంటుంది, అది ఏమిటి? క్లూ అని చెప్పమంటారా? ఓకే, అది మన ఇంట్లో ఉండేది కాదు, నేచర్ రిసోర్సెస్ లో మనకి దొరికే వాటిల్లో అది ఒకటి.
ముళ్ళు.
ముళ్ళు కాదు.
ఆన్సర్ అంటే ముళ్ళు అంటది, ముళ్ళు కాదు. ఇంకా తెలుగులో చెప్పనా?
చెప్పండి.
నువ్వు యాక్చువల్గా ఆన్సర్ చెప్పావు, అది కూడా ఫస్ట్ లోనే చెప్పావు.
Touch me plant, touch me not plant.
Yeah, right answer. Next వచ్చేసరికి ఒక టెన్ సెకండ్ లిరిక్ ప్లే చేస్తాను, బీజిఎం ప్లే చేస్తాను, సాంగ్ అనుకోవాలి. ఓకేనా?
అలాగే.
లబో లబో నవరి గజలు ఎత్తు గొలుసులు ముక్కు పుడకలు నడుము సన్న నాగరాలు.
Okay, next.
డోల డోల దిల్ జర జరా.
Yeah,
Dole dole dil zara zara.
Okay, final.
నువ్వు గాని వంట చేసే ఉల్లిపాయ కోస్తానే పిల్ల.
నువ్వు గాని వంట చేస్తే ఉల్లిపాయలు కోస్తనే పిల్ల.
నెక్స్ట్ వచ్చేసరికి నిప్పుతో చెలగాటం ఆడుతుంది కానీ కాలదు, అది ఏమిటి?
వాటర్.
నో. ఏం చెప్పమంటారు?
చెప్పండి, అన్నిటికీ క్లూస్ కావాలి ఇంకా చెప్పండి.
క్లూ వచ్చేసరికి నిప్పుతోనే ఉంటుంది. ఆ, సరే, ఇంకా తగ్గులు చెప్తున్నాను. నిప్పు వచ్చే ముందు వస్తుంది.
పొగ.
Yeah, right answer. ఏ చెప్పింది గంటకు ఒకటి. ఓకే మ్యామ్, మొత్తం మేము అడిగింది మొత్తం ఫైవ్ క్వశ్చన్స్ అడిగింది కదా. ఓకే, మేము అడిగిన ఫైవ్ క్వశ్చన్స్ కి రైట్ ఆన్సర్ చెప్పి వీరులు, ధీరులు, సూర్యాలు మీరు ఒకళ్ళు. సో మీ యొక్క అమూల్యమైన సమయాన్ని, కాలాన్ని మాకు ఇచ్చినందుకు మీరు గెలుచుకున్నారు ఒక చాక్లెట్. దినేష్, ఒక ఫోటో.